ఇది ఇప్పుడు ప్రజెంట్ నా దగ్గర ఈ షెడ్లో ఉన్న ఈ 20 ఆవులు, వాటి ఒక 10 దూడలు, వీటి పెడిగ్రీ అండి. సో వితౌట్ పెడిగ్రీ నేను అసలు లోపలికి రానివ్వను. Without pedigree and progeny testing నేను అసలు బ్రీడింగ్కి వాడను. నేను నా దగ్గర బుల్ని నేను బ్రీడింగ్కి వాడుతున్నానంటే దాని 3 జనరేషన్స్ పెడిగ్రీ నాకు తెలుసు, నేను ప్రోజనీ తీశాను. సో ఇప్పుడు నేనేంటంటే ప్రోజనీ చూశాను, పెడిగ్రీ తెలుసు కాబట్టి ఈ లైన్ 2265 అనేది ఎక్కడా లేదు కాబట్టి I'm planning నేను దీనికి సెమెన్ కలెక్షన్కి పంపిద్దామనే ఆలోచనలో ఉన్నాను. నామినల్ కాస్ట్కి రైతులకి అందజేద్దామని ప్రయత్నం చేస్తున్నాను. ఇంతకు ముందు కూడా గణపవరం బుల్ని సెమెన్ కలెక్షన్కి పంపించాము. అది మొటిలిటీ ప్రాబ్లమ్స్ ఇష్యూ వల్ల సెమెన్ కలెక్ట్ చేసినా కానీ రైతులకు అందజేయలేకపోయాము. అది వాళ్ళకి ఇచ్చిన తర్వాత వాళ్ళు దాన్ని అందించడానికి వాళ్ళ కుదరక వాళ్ళు చేయలేకపోయారు. సో దీన్ని మన దగ్గరే పెట్టి ఇక్కడ సెమెన్ కలెక్షన్ చేసే ఉద్దేశంలో ప్లానింగ్లో ఉన్నాను. ఎప్పుడైనా బ్రీడింగ్ బుల్ అంటే ఏదో ఒకటి ఏదో ఎక్కడో పేరు ప్రఖ్యాతులు వచ్చిన ప్రతిదాన్ని మనం చేయకూడదండి. మేము గణపవరం బుల్ని తీసుకొచ్చాం. గణపవరం బుల్లు దాని మదరు ఫాదరు దాని పెడిగ్రీ మాకు అన్నీ తెలుసు కాబట్టి మేము దాన్ని తీసుకొచ్చి మేము బ్రీడింగ్ బుల్ కింద పెట్టి సెమెన్ కలెక్షన్ అవన్నీ చేయగలిగాం. సో అలాగే ఇప్పుడు దీని అన్నీ తెలుసు, లైక్ వైజ్ మేము ప్రోజనీ కూడా చూసాం కాబట్టి ప్రూవెన్ పీటీ బుల్ ఇది. సో నేను దీన్ని సెమెన్ కలెక్షన్ చేపించిద్దామనే ఉద్దేశంలో ఉన్నాను.